కానీ నీకు నీ దగ్గరకు వచ్చి నా కళ్యాణం నీ చేతులతో జరిపించటానికి ఇక్కడికి వచ్చానమ్మా.
యా.
అవును.
ఆహా.
ఆనాడు నువ్వు అడిగావు కదా, ఈ కోరిక తీరుస్తున్నానమ్మా, వెళ్ళిరా నా అమ్మా అన్నాడట.
యా. ఎందుకు? భలే భలే
ఆ వకుళామాత బయలుదేరింది.
ఆహా,
వెళ్ళింది.
ఎక్కడికి?
ఎలా?
అలా ఆ యొక్క ఆకాశరాజు దగ్గరికి బయలుదేరింది.
అవును. ఆ.
ఆహా, వేణుగానం పెట్టపోయావు పెట్టు.
ఇక్కడ శ్రీనివాసునికి మూడు ధర్మ సందేహాలు వచ్చినాయి అమ్మాయి.
ఆ. ఎలా?
అబ్బో, ఏమిటా సందేహాలు?
ఏమిటవి?
ఏమిటంటావా?
ఆ,
ఆకాశరాజు ఈ పెళ్లికి ఒప్పుకుంటాడా?
ఆహా,
ఏమో
పద్మావతి నన్ను నిజంగా ప్రేమించిందా?
ఏమో తెలీదు
అవునా?
వకుళామాత వెళ్ళింది కదా, వెళ్ళిన పని కొండాకాయ అని తెలుసుకోవడానికి
కదా, మరి ఏమవుతుందో ఏమో
ఆ.
స్వామివారు చక్కగా తయారవుతున్నారట.
ఏమని?
ఎక్కడికి?
ఎలా అవుతున్నారండి?
ఎలా
ఎలా?
ఏ విధంగా రెడీ అవుతున్నాడు?
ఎలా?
రుగలసాని వేషమేసిన ఏడు కొండలయ్యా,
ఆ? అదే
రుగలసాని వేషమేసిన ఏడు కొండలయ్యా, తిరిగిన తీర మాసిన రవిక చిరనెత్తిన గంగ పేరుల రవ్వల గాజుల సీమన కరిగించే
పదే
ముద్దు పలుకుల కరత్తులు వెయ్యను ముక్కు కూడా వేషము వేసి పాడుతూ వచ్చెను వెంకటరమణుడు.
భలే
అంతటి స్వామి వరట పద్మావతి యొక్క ప్రేమ నిజమా అబద్ధమా తెలుసుకోవటానికి ఎలుకల సింగి వేషాన్ని కట్టాడు,
ఆ. ఆహా.
భలే.
చిరిగిన చీర కట్టాడు,
ఆ.
ఆహా,
మాసిన రవిక వేశాడు,
అవును.
వేశాడు,
పాల భాగానంత పెద్ద బొట్టు పెట్టాడు, కొప్పు
అవును.
పెట్టాడు.
చుట్టాడు, కొప్పు చుట్టూ పూలు చుట్టాడు,
ఆహా.
అరే వా, భలే.
పక్కలో బుట్ట పట్టుకొని చేతిలో పుల్ల పట్టుకొని
ఆ.
పట్టుకొని భలే భలే.
సోది చెబుతానంటూ నారాయణపురం బయలుదేరి
ఆయ్.
ఓహో,
ధరణీదేవి కోట గుమ్మం దగ్గరకు వచ్చేసి
ఆహా.
వచ్చేసి
ఇలా కేకలు పెడుతున్నాడట.
ఎలా?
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 ఆ.
సోది సోదోయమ్మా.
అమ్మ సోదా, అమ్మ సోది.
ఏందమ్మా ఇలా కేక పెడుతున్నావు నువ్వు?
తక్కువ సౌండ్ తక్కువ దగ్గరే తిరిగి ఈ పెద్ద గరిచాడు, నేను పెద్ద గరిచేవాడిని.
ఆహా, అలాగా,
అవును.
సరే. ఓ నా తల్ల సోది సోదోయమ్మ సోది.
అమ్మ గజ్జ గజ్జ అమ్మ గజ్జ
ఎరుఖోయమ్మ ఎరుఖో.
సోజా అమ్మ సోజా.
ఎందుకంట
అమ్మో, పిల్లలు దడుచుకున్నారు, ఆయన పసిపిల్లలు ఇక్కడ ఉన్నారు.
పిల్లలు భయపడతారబ్బాయి.
రకరకాలుగా పిలిచేవాళ్ళు ఉన్నారు అందుకని.
ఓహో అలాగా, అలా కాదు నైనా.
ఈ కేక పిల్లలు కూడా దడిచారు.
ఆ.
అంతటి స్వామి వారు సింగి వేషంలో సోది చెబుతానంటూ
అవును. ఆహా, అంటూ
ఆ.
ధరణీదేవి కోట గుమ్మం దగ్గరకు వచ్చి కేక వేసేసరికి
ఓ
అవునవును.
ఆ కోటలో ఉన్న ధరణీదేవి ఆ సింగి వేషంలో ఉన్న స్వామి వారిని గాంచి ఇలా అంటుందట.
ఆ గంచి ఏమని?
ఎలా అమ్మా?
ఓ సింగి, ఇలా రా, సోది చెప్తే నువ్వేం తీసుకుంటావు
ఆహా,
అవును.
అయ్యో నా తల్లే.
అనేసరికి అప్పుడు ఆ స్వామి వారు అంటున్నారట,
ఆ అవును,
ఏమని అమ్మా?
అమ్మా
సింగివేషంలో ఉన్న స్వామివారు.
ఆ.
ధరణీదేవమ్మ, అమ్మ మూడు గుప్పెటల ముత్యాలమ్మ,
ఏ తందానా తందాని తందాని అది
మూడు గుప్పెటల ముత్యాలమ్మ,
తందాన తందాని తందాన
మాటలు మూడు నాకు ఇవ్వవలే.
తందాన
పుల్ల పట్టుకో పుణ్యం వస్తుంది.
తందాన
కొల్లాపురిని కోరిక తీర్చును అమ్మా.
తందాన దేవనందన తరిగెట్ట జంతరి.
ఏమమ్మా ధరణీదేవమ్మ, సోది చెబుతాను కానీ
అమ్మా.
మరి
రావమ్మా పెద్దదానివి కూర్చోవమ్మా అనేసరికి ఆ సింగి మాటలు విన్న ఆ ధరణీదేవి,
ఆ, ఆహా, ఆ,
అమ్మాయి
ఆ ఏమమ్మా ధరణీదేవమ్మా, ఆ ఏమిటి?
సింగి, రోజు బాగా చెబుతావా?
ఓ సీనా తల్లే, అడిగి సుత్తే గంధ తెలిసేది నీ మాట,
ఏ ఊరు పోయినా
ఉండదున్నట్టుగా చెప్పాలా?
మనసులోని మాట హచ్చుగుద్దినట్టు చెప్తాలే నా తల్లే.
ఇదిగో ఏమాత్రం తేడా వచ్చే మటుకు నీకు గింత కూడా ఇవ్వను, ఒక్క రూపాయి కూడా ఇవ్వను.
ఓ నా తల్లే, నువ్వు రూపాయి ఎక్కువైనా పర్వాలేదు కానీ నా సోదితోనే బ్రహ్మదేవుడు సరస్వతి అమ్మను పరిణయమాడిండు, బోళాశంకరుడు పార్వతీదేవిని పరిణయమాడిండు, రామయ్య తండ్రి సీతమ్మను పరిణయమాడిండు.
అవును.
అయితే ఒకటి, ఈ సోది నాది కాదు, మా ఆయనది కాదు, నా కూతురిది.
ఆ ఆ మరి నీ కూతురుదా? అయితే నీ కూతుర్ని పిలిపించరాదు నా తల్లే.
అమ్మా పద్మావతి,
వద్దు, ఎంత
ఏమిటమ్మా
రామ్మ ఇట్రా రామ్మ.
భయంకరంగా ఉంటుందా.
ఏమిటమ్మా పిలిచా?
సింగి అదిగో మా అమ్మాయి చూడు, సిక్కు శల్యం అయిపోయింది.
ఏంది చిక్కి శల్యమైందా?
పక్షం రోజులైంది పాలు తాగి.
అలాగా, సరే గాని
అసలు అన్నం ఆహారం ఏం ముట్టుకోవటంలా, ఏదో పిచ్చి పిచ్చి కలవరింపులు కలుగుతుంది.
ఏం ముట్టుకోవట్లా, పిచ్చి పిచ్చి కలవరింపులు చేస్తుందా? సరే గాని ఏంటి వచ్చేది ఏందమ్మా?
వచ్చావా అంటుంది, వచ్చావా అంటుంది, నన్ను వాటేసుకుంటుంది.
ఓరు నాయను, నీ భాషకి నీకు నమస్కారం. ఆ సరే అయితే చెప్తాను.
ఎవరొచ్చారో ఏందో తెలియదమ్మా, ఎందుకట్లా పిచ్చి పిచ్చి కేకలేస్తుందో తెలియదమ్మా.
ఓ తల్లే ధరణీదేవమ్మ, నువ్వు అట్టే అడ్డం వచ్చి నన్ను ఎట్టే ఇసికించబాకు.
చెప్పమ్మా.
నీ బిడ్డ మనసులో ఏముందో నేను చెప్తాను, నువ్వు మాత్రం అడ్డు రాకు.
చెప్పమ్మా.
అమ్మా తల్లి దగ్గర నిలబడరాదు, రామ్మారా.
అంతే వస్తున్నాను.